అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతో నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో ధాతుప్రసాదాత్ మహిమాన ఆత్మనః. ఇది మంత్రం. దీనికి ఒక చిన్న ఇవాళ ఒక ఉపోద్ఘాతం చదివి నిన్నటి మనం చెప్పుకున్న దాని విశ్వామిత్రుడి కథకి, గాయత్రి మంత్రానికి, కథకి అన్నిటికీ మనం ఏ విధంగా ఒకదానికొకటి అవన్నీ కూడా ఎలా కలుపుతూ నడుస్తున్నాయో మనం తెలుసుకుందాం. జ్ఞానము భావన రెండు భిన్నమైనవి. భిన్నమైనవి అంటే భావనలు అంటే చెప్తాను. మన జీవితం రెండింటితోనూ ముడివేయబడి ఉంది. జ్ఞానము, భావన ఈ రెండింటితో మన జీవితం ముడిపడి ఉంది. ప్రేమ, కోరిక, కోపము, భయము, ద్వేషము వంటి ఉద్వేగాలు సామాన్యంగా మన జీవితాల మీద ప్రాబల్యం వహిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మామూలుగా మనం ఎప్పుడూ కూడా ఒక భావనలో ఉంటాం. ఆ భావనలో ఏమేమి నడుస్తాయి? ప్రేమ, పిల్లల యందు ప్రేమ, భార్య యందు ప్రేమ, కోరిక, కోపం, భయం, ద్వేషం వంటి ఉద్వేగాలు సామాన్యంగా మన జీవితాల మీద ప్రాబల్యం వహిస్తూ ఉంటాయి. ఇవే కదా మనకి ఎప్పుడు తిరుగుతూ ఉండేవి. జ్ఞానం పాత్ర చాలా తక్కువ. జ్ఞానం గురించి ఆలోచించేవాడు ఎవడండి? ఇవే కదా మన మనసులో ఎప్పుడు నడుస్తుంది. ఇప్పుడు మీరు ఇది వింటున్నా కానీ ఇంటి దగ్గర ఏమవుతుందో, ఇప్పుడు రామచంద్ర వాళ్ళ తమ్ముడికి ఏమవుతుందో, ఇంటి దగ్గర ఏమవుతుందో ఆ రష్లో ఉంటున్నాడు. జ్ఞానం మనం చెప్తూ ఉంటాం జ్ఞాని. సో జ్ఞానము యొక్క పాత్ర మన మనసులో జ్ఞానం యొక్క జ్ఞానానికి ఇచ్చేటటువంటి కేటాయించేటటువంటి స్థలం అతి తక్కువైనటువంటిది. మిగతా వాటికి వీటికే ఏది ప్రేమ, కోరిక, భయము, ద్వేషము వంటి ఉద్వేగాలకి మనం ఎక్కువగా మన మనసులో జాగా ఇస్తాం. దీనికి అసలు ఇవ్వం, వహిస్తుంటాయి. జ్ఞానం పాత్ర చాలా తక్కువ. అందున ఆధ్యాత్మికత, భగవంతుడు, ఆత్మ వంటి సత్యాలను జ్ఞానంతో విచారణ చేసి అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. అంటే ఎందుకు? మామూలుగా సామాన్యమైన మానవుడికి అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలియదు, ఆ భగవంతుడు అంటే తెలియదు. భగవంతుడు అంటే మనం ఏమనుకున్నా ఎంతసేపు గుళ్ళో శివలింగమో, లేకపోతే గుళ్ళో అమ్మవారో, లేకపోతే అక్కడ ఎల్లమ్మో, పోచమ్మో, మారెమ్మో ఇవే అనుకుంటున్నాం మన భగవంతుడు అంటే. అసలు దానికి పూర్తిగా విరుద్ధమైనటువంటిది భగవంతుడని మనకి ఎవరికీ కూడా తెలియదు. తర్వాత భగవంతుడు ఆత్మ వంటి సత్యాలను జ్ఞానంతో విచారణ చేసి అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. సామాన్య మానవుడు ఎవ్వరికీ కూడా, ఈవెన్ సత్సంగాలలో ఉన్నవాడికి కూడా, పండితులకు కూడా ఇది అర్థం కాదు. అయితే అర్థం కాదంటే ఎందుకు అర్థం కాదు? చెప్పినా వాళ్ళు ఏంటంటే దానిని అర్థం చేసుకునే, ఎందుకంటే మనసులో ఎప్పుడు ఈ భావనలు ఉండేటప్పటికీ దీని గురించినటువంటి అవగాహన అర్థం వాళ్ళకి కాదు. అందుకని ఈ జ్ఞానము, ఆత్మ, అదేంటి తర్వాత ఏంటి ఆధ్యాత్మికత, ఇవన్నీ కూడా ఒక అనుభూతి చెందడం మాత్రమే. దీనికి అనుభూతి అంటే మనం స్వయంగా సాధన చేసి దాన్ని తెలుసుకోవాలి, కానీ ఒకళ్ళ ద్వారా చెప్పడం మాత్రమే ఇది కాదు. ఆత్మ, భగవంతుడు వంటి వాటి గురించి చదువుతున్నప్పుడు ఒక దృక్పథం మనకి చాలా ముఖ్యం. జ్ఞానానికి అందనిదని గ్రహింపచేయడానికే మన ఋషులు పరస్పర విరుద్ధమైన స్వభావాలతో వాటిని విపులీకరించడానికి ప్రయత్నం చేశారు. ఏంటి అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, ఈ కఠోపనిషత్తు అనేటువంటి ఈ బుక్ చదివినా, లేకపోతే ఉపనిషత్తు అని ఒకళ్ళ ద్వారా మనం తెలుసుకున్నా, కొన్ని వేద మంత్రాలు తెలుసుకున్నా దానివల్ల జ్ఞానం కలుగుతుంది అనేటటువంటి భ్రాంతిలో మనుషులు ఉంటున్నారు. ఆ భ్రాంతి లేకుండా ఉండటానికే యోగులు ఏం చేశారంటే, జ్ఞానులు ఏం చేశారంటే, ఆత్మ యొక్క స్వభావాన్ని పరస్పర విరుద్ధంగా, ఆత్మ ఇక్కడే ఉంటుంది కానీ అక్కడ కూడా ఉంది సుమా అని చెప్తారు. ఆత్మ నడుస్తుంది, నడవకుండా ఉన్నది, చలనమైనది, అచలమైనది, ఆత్మ ప్రకాశవంతమైనది, అట్లాగే అది ఆత్మ ఒక్కొక్కప్పుడు నెగిటివ్గా కూడా వెళ్ళేటటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పి మనకి అట్లా పరస్పర విరుద్ధంగా చెప్తున్నాయి ఇవన్నీ కూడా. ఎందుకు చెప్తున్నాయంటే ఇవన్నీ కూడా నోటితో కానీ, పఠనం ద్వారా కానీ, శ్రవణం ద్వారా కానీ, మననం ద్వారా కానీ ఇవి అంత తేలికగా ఇవి మనిషి అందుకోలేడు. ఓన్లీ ఒక తపస్సు ద్వారా లాకింగ్ అన్లాకింగ్ అంటే దాని ఒక సరి అయినటువంటి ఒక ద్రష్ట అయినటువంటి గురువు వలన నీవు అంతర్ముఖం అయినప్పుడు మాత్రమే, అది కూడా నీ యొక్క స్వయం సాధన వలనే నువ్వు ఇవి అనుభవంతో మాత్రమే వీటిని తెలుసుకోగలవు. లేకపోతే ఇవి ఎంత చదివినా ఇవి నువ్వు అర్థం చేసుకోలేవు అని చెప్తున్నాడు. రాబోయే మంత్రాలు సాధనలు అనుష్ఠించి అంటే రాబోయే మంత్రాలు అంటే ఇప్పుడు ఈ అణోరణీయాన్ని మహతోమయాన్ని మంత్రాలు సాధనలు అనుష్ఠించి గ్రహించగలమే తప్ప జ్ఞానంతో విపులీకరించడానికో తెలుసుకోవడానికే సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఏమంటున్నాం, మహత్తు ఇది అణువుగాను ఉంటుంది, చిన్న మైక్రోస్కోపిక్ జీవిలో కూడా ఈ ఆత్మ ఉంటున్నది. అట్లాగే పెద్దదైనటువంటి మానవుల్లో, దేవతల్లో, రాక్షసుల్లో, దానవుల్లో, అసలు 14 లోకాల్లో కూడా వ్యాపించి ఉన్నటువంటిది ఈ ఆత్మ అని తెలుసుకోవటానికి అని మాటలు మన మాటతో చెప్పుకోగలం. కానీ దానిని ఇదంతా కూడా ఎవరు రాశారు? ఇది మామూలు మనిషి రాయట్లేదు, అనుభవించి తపస్సు చేసి జీవితాన్ని ధారపోసిన వాడు రాస్తున్నాడు. కాబట్టి నువ్వు వీటిని అర్థం చేసుకోవాలంటే నువ్వు కూడా అదే దారిలో వెళ్ళాలి, అనుభవించాలి, తపస్సు చెయ్యాలి, జీవితాన్ని త్యాగం చెయ్యాలి. తర్వాత దైనందిన ఇప్పుడు మనం మన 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 మనసులో ఏముంటాయి? ప్రేమ, కోరిక, భయం, ద్వేషం, ఈ ఉద్వేగాలు లేకుండా నెమ్మదితనమైన వాడికి నెమ్మదితనం పొంది ఈ సాధన చేసిన వాడికి మాత్రమే ఈ మంత్రాల యొక్క అర్థం తెలుస్తుందని చెప్తున్నాడు. సో సాధ్యం కాదు. దానికై ప్రతి ఒక్క ప్రయత్నము మనలో మరింత అంటే ఇప్పుడు మామూలుగా వినడం ద్వారా నాకంతా ఎరకైంది, గురుగారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, అదే గురుగారు చెప్పేది నాకు అర్థమవుతున్నది, ముందరే మనకి అర్థం, ఆయన ఏం ఎగ్జాంపుల్ చెప్పబోతున్నాడు, ఆయన ఏం కథ చెప్పబోతున్నాడో మనకి ముందరే తెలుస్తుంది, నాకు జ్ఞానం వచ్చేసిందని మనం అనుకుంటూ ఉంటాం. అది కాదంటున్నాడు ఇక్కడ. అట్లా కాదు, నీ స్వయం ఈ మంత్రం యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలంటే స్వయం సాధన ఉండి తీరాలి. సో ఇది ఊరికే ఇంట్రడక్షన్ మీకు, ఇది ఒక మనం మంచిగా ఈ మంత్రాన్ని బాగా అర్థం చేసుకోవటానికి ఇది అనుకున్నాం. సో ఇప్పుడు సాధన మనిషిలో ఇక్కడ వీడేమంటున్నాడు, ఈ మనిషి అణువుగాను ఉండొచ్చు, మహత్తుగాను మారచ్చు. అణువుగా ఎందుకు పనికిరాని జీవిలాగా బతకచ్చు, లేక మహత్తరమైన వ్యక్తిగా కూడా మారవచ్చు. శ్రీరాముడు మహత్తరమైన వ్యక్తి అంటే ఒప్పుకుంటామా? ఈ రోజుకి శ్రీరాముడి కథ మనం చెప్తున్నాం. కృష్ణుడు మహత్తరమైన వ్యక్తి అంటే మనం ఒప్పుకుంటున్నాం కదా. ఈ రోజుకి ఎక్కడ చూసినా కృష్ణ, అసలు కృష్ణుడి యొక్క భగవద్గీత ప్రామాణికమైనటువంటి గ్రంథం దానిని. అట్లాగే మనం రాముడు, కృష్ణుడు, శివుడు, లేకపోతే ఇంకా ఇప్పుడు యోగులంతా బోల్డ్ మంది, అగస్త్యుడు, లేకపోతే విశ్వామిత్రుడు, వీళ్ళందరూ కూడా మహత్తు కలిగినటువంటి వ్యక్తులు, అణువు లాంటి వ్యక్తులు కాదు వీళ్ళు. సో అట్లా నీవు కూడా తయారు కావచ్చు అని చెప్తోంది ఇది. నీవు సామాన్య మానవుడిగా ఉండకు సుమా, నీలో మహత్తరమైనటువంటి ఆ ఆత్మ ఉన్నది, నువ్వు పెరగటానికి ప్రయత్నించు అని చెప్తోంది. సరే, ఇక్కడికి ఇంకా ఆపేద్దాం దీని గురించి. ఇంకా చివరికి ఈ విశ్వామిత్రుడి కథ, లేకపోతే మనం ఈ గాయత్రి మంత్రం ఏం చెప్తోంది, గాయత్రి మంత్రం కూడా ఇదే చెప్తుంది అనమాట. అందుకని గాయత్రి మంత్రం తీసుకోవటం జరిగింది. ఎందుకంటే ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేది మనం సాధారణంగా గాయత్రి మంత్రం కింద వాడుతున్నాం. అయితే ఈ గాయత్రి మంత్రం ఏంటంటే ఏం చేస్తుంది, మనని మన అంటే ఈ ఉన్నటువంటి షట్చక్రాలని దాటుతూ ధియో యో నః ప్రచోదయాత్, మనని ఆ పరమప్రకాశమైనటువంటి అంతరాత్మకి నిన్ను నువ్వు తొయ్యబడాలి, తీసుకెళ్ళటానికని. ప్రచోదయాత్ అంటే ఆ వెలుగు మార్గం నిన్ను సాధన ద్వారా పైకి తీసుకెళ్ళటానికి చెప్తోందనమాట ఈ గాయత్రి. అది విశ్వామిత్రుడికి వశిష్ఠుడి పాదాల మీద పడంగానే వచ్చినటువంటి లోపల విస్ఫోటనం కలిగి, విస్ఫోటనం అంటే ఒక భయంకరమైనటువంటి ఒక లోపల ఒక ప్రకాశముతో కూడి ఈ మంత్రం వచ్చిందనమాట.